తాండూరు మున్సిపల్ పరిధిలో వర్షాకాలంలో ఇబ్బందులు తలెత్తకుండా చిలకవాగు నాలా పనుల కోసం పదహారు కోట్లతో పనులను చేపడుతున్నట్లుగా మున్సిపల్ కమిషనర్ విక్రమ్ సింహారెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, వర్షాకాలంలో చిలకవాగు నాలా కారణంగా ప్రజలు ఇబ్బంది పడుతున్నారని, దీనికోసం ఎమ్మెల్యే నాలా నిర్మాణ మరమ్మతుల కోసం ప్రత్యేక నిధులు కేటాయించడం జరిగిందని, పదహారు కోట్లతో పనులను చేపడుతున్నట్లుగా తెలిపారు. టెండర్ల ప్రక్రియ కూడా పూర్తయిందని, త్వరలోనే పనులు ప్రారంభమవుతాయని తెలిపారు.
తాండూరు పట్టణానికి సంబంధించిన క్రితంలో వర్షాకాలంలో వరదలు రావడం, బీభత్సవం సృష్టించడం జరిగింది. దానికి సంబంధించి గౌరవ ఎమ్మెల్యే గారు సిక్స్టీన్ క్రోర్స్తో దాన్ని టెండర్స్ పెట్టించారు. టీయూఎఫ్ఐడిసి ఫండ్స్ ద్వారా టెండర్స్ కంప్లీట్ అయినాయి. త్వరలోనే వర్క్ ఆర్డర్ ఇస్తున్నారు. వర్క్ ఆర్డర్ ఇస్తే అది వర్క్ కూడా కంప్లీట్ చేస్తారు. నెక్స్ట్ వర్షాకాలంలో ఇటువంటి ఇబ్బందులు రాకూడదనే ఉద్దేశంతో వర్షాకాలం లోపల ఈ వర్క్ మొత్తం కంప్లీట్ చేయాలని ప్రయత్నం చేస్తున్నాము. ఈ వర్క్ దాదాపు రైల్వే ట్రాక్ వరకు, మెయిన్ రోడ్ నుంచి, హైదరాబాద్ రోడ్ నుంచి రైల్వే ట్రాక్ వరకు కంప్లీట్ అవుతుంది. పదహారు కోట్లతో ఈ ఈ పనులు పూర్తి చేయడం జరుగుతుంది. కాకపోతే ఇది ఓన్లీ చిలకవాగుకు సంబంధించిందే. ఏదైతే పబ్లిక్ ఇబ్బంది జరగకుండా దాంట్లో కూడా ఎక్కడైతే ఇండ్లు లేవో అటు నుంచి రోడ్స్ అవైలబిలిటీని బట్టి రోడ్స్ను మెయింటైన్ చేసుకుంటే ఈ ఈ చిలక వాగును తీసుకెళ్తున్నాము. కాబట్టి ఎవరికి కూడా ఇబ్బంది కలగకూడదని ప్రయత్నం చేస్తున్నాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.